ఈ రోజు పరలోక రాజ్యం కొన్నాళ్ళకి పాడైపోయేది కాదు, శాశ్వతంగా ఉండేది పరలోక రాజ్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ప్రభు అలాగా కడుతూనే ఉన్నారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
సృష్టి ఆరంభం నుంచి పరలోక రాజ్యం తయారవుతూనే ఉందంట. హల్లెలూయా. ఆయన నోటి మాటతో చేసిన భూమి ఎంత అద్భుతంగా ఉంది కదా, ఇన్ని వాటి మీద ఇల్లు కట్టుకున్నారు కదా. సృష్టి ఆరంభం నుంచి కట్టబడుతున్న పరలోక రాజ్యం ఎలా ఉంటుందండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా ఉంటుందో చూడండి పరలోక రాజ్యం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పది మంది కన్యకలు పెళ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా. పరలోక రాజ్యం ఎలా ఉంటుందంటే పది మంది కన్యకలు తమ దివిటీలు పట్టుకొని ఎదురు చూస్తున్నారంట పరలోక రాజ్యం గురించి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ పెళ్లి కుమారుడు గురించి, పెళ్లి కుమారుడు ఏసై వస్తాడని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ పది మందిలో ఐదుగురు బుద్ధి లేని వాళ్ళు, ఐదుగురు బుద్ధి కలిగిన వాళ్ళు. మళ్ళీ ఇందులో పది మంది టీంలో బుద్ధి ఉన్న వాళ్ళు ఐదుగురు, బుద్ధి లేని వాళ్ళు అదే అదే బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారంటే దివిటీలు అట్టుకెళ్ళారు కానీ నూనె అట్టుకెళ్ళలేదు. దేవుని స్తోత్రం. బుద్ధి కలిగిన వాళ్ళు ఏం చేశారు? దివిటీలతో పాటు నూనె ఉండాలి కదా, గ్యాస్ స్టవ్ పట్టుకెళ్తే సరిపోద్దా? ఎక్కడ వెళ్తేని బండి అట్టుకెళ్ళాలా లేదా? బండి అట్టుకెళ్ళకుండా కాళ్ళు అట్టుకుని అంటారు, వంటకైనా చేస్తాం మనం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే వీళ్ళు ఏంటంటే అసలైన నూనె మర్చిపోయి దివిటీలు అట్టుకెళ్ళారు. అయితే పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైందని చెప్పి, పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైందని చెప్పి కునికి నిద్రించారంట. హల్లెలూయా. బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారండి? పది మందిలో ఐదుగురు నిద్రపోయారంట. ఇంకా రావట్లేదని మెలకువగా లేకుండా పడుకున్నారంట. హల్లెలూయా. ఈ లోపల బోర శబ్దం వినిపించిందంట. హల్లెలూయా. వాళ్ళు కునికి వెంటనే హల్లెలూయా పెళ్లి కుమారుడు వచ్చాడు. దేవుని స్తోత్రం. బుద్ధి కలిగిన బుద్ధి బుద్ధి కలిగిన వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళ డ్యూటీలు ఆ ఒకవేళ ఆరిపోయే టైంకి నూనె వేసేసుకున్నారు, సిద్ధపరిచేసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు వెల్ ప్రిపేర్డ్. పరీక్ష రేపు అంటే మనం ఇప్పుడు చదువుతాం. పరీక్ష రేపు అన్నారనుకోండి, ఎప్పుడు చదువుతాం మనం? ఆ రాత్రి చదువుతాం మనం. హల్లెలూయా. ఒకసారి కళ్ళ కూడా వచ్చేస్తుంది మనకి, డిగ్రీ పరీక్ష రాయాలి, ఏం చదవాలి అంటే వచ్చేస్తుంది. హల్లెలూయా. ఎందుకు వస్తాయి అలాంటి కల్లా? మనం ప్రిపేర్డ్గా ఉన్నాం కదా. ప్రిపేర్డ్గా ఉన్నవాడు ఏం చేస్తాడంటే సంవత్సరం అంతా కూర్చుకుంటాడు. హల్లెలూయా. రోజు రోజు ఒక నాలుగైదు బత్తాలు ఇంట్లో పెట్టుకున్నప్పుడు ధైర్యంగా ఉంటుంది ఏ పరిస్థితి వచ్చినా. హల్లెలూయా. బియ్యం స్టాక్ వేసుకున్నవాడు ధైర్యంగా ఉంటాడు. హల్లెలూయా. అప్పుడు కేజీ తెచ్చుకున్నవాడికి అప్పటికప్పుడు ఆ రోజు ఆ పూట వండుకుని తినేవాడికి ఎలా ఉంటుందండి? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి సాత్విక్ ఒక మాట అడిగాడు నన్ను. సాత్విక్ ఏమన్నాడంటే, డాడీ నాకు చాలా చురుగ్గా ఉండాలని ఉంది, జ్ఞాపకం అన్నీ గుర్తుపెట్టి పెట్టుకోవాలని ఉంది, కానీ గుర్తు ఉండట్లేదు డాడీ అన్నాడు. హల్లెలూయా. అప్పుడు అన్నాను, నువ్వు సీసాలో నేను నూనె అలా రోజు రోజు నింపితే అప్పుడు నీకు కావాల్సినప్పుడు వంపుకోవచ్చు. నువ్వు ఆ సీసాని ఎప్పుడు కూడా ఖాళీగా ఎప్పుడు ఏ నింపకుండా అవసరం వచ్చినప్పుడు నువ్వు ఇలా గుద్దితే ఏమవుతుంది అందులో? ముందు నీ యొక్క మైండ్లో ఏం చేయాలా? జ్ఞానాన్ని నింపాలి, సొరిపెట్టాలి.
నువ్వు చదువుకునేదాన్ని ఎక్కడ పెట్టుకోవాలో మైండ్లో పెట్టుకో. చదవాలి, టైం ఇవ్వాలి. నువ్వు కూర్చుకోవడానికి టైం ఇవ్వాలి. వడ్లు ఏరుకోవడానికే, వడ్లు నేను బత్తాలో రాశిగా కూర్చుకోవడానికే నువ్వు టైం ఇస్తే అప్పుడు అవసరం వచ్చినప్పుడు తీసుకుంటావు. అంతేగాని టైం అంతా అయిపో వృధాగా చేసుకుని టైం అంతా పాడు చేసుకుని అలే కంగారు కంగారు పడిపోయి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, నూనె లేదు ఇలిగి. మళ్ళీ ఏమన్నా బుద్ధి కలిగిన వాళ్ళు అన్నారు, బుద్ధి కలిగిన వాళ్ళని కొంచెం నూనె మాకు ఇవ్వండి అంటున్నారు. వాళ్ళు బుద్ధి కలిగిన వాళ్ళు ఎందుకు ఇస్తారు? వాళ్ళు వెళ్ళి కొనుక్కొని అన్నారు.
అవును.
అలేలుయా. మళ్ళీ బుద్ధి చెప్పారు.
హల్లెలూయా.
అలేలుయా. ఎప్పుడు ఏ నుంచి ఎవరి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు.
హల్లెలూయా.
కొంచెం పరిస్థితుల్లో కూడా కొంతమంది మాకు చెప్పవా, మాకు చెప్పవా చెప్పవా అంటారు కొంతమంది కదండి. అలేలుయా. ఆడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ముందే జాగ్రత్తగా రాని సబ్జెక్టు బాగా చదువుకోవాలి.
అంత
అలేలుయా. అన్ని సబ్జెక్టులు రోజు రోజు అవగొట్టేసుకోవాలి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. పొద్దున్న టైం ఇవ్వాలి. చదువు పెద్ద కష్టం కాదండి, చదువు పెద్ద కష్టం కాదు. మనం ఏ పని కష్టం కాదు మనం చేయక. అలేలుయా. ఇల్లు చూడండి, కొంతమంది కడుగుదాంలే కడుగుదాంలే మడతెడదాం మనకి అది ఎంత ఇంకా ఎంతకాలమైనా రోజు పోస్ట్ పోన్ చేసుకుంటే పోతే అది ఎప్పటికీ అవ్వదు. అది ఈ రోజు చేయడం నువ్వు నీకున్న శక్తితోటే, నీకున్న జ్ఞానంతో, బలంతో నువ్వు పని మొదలెట్టాలి. అలేలుయా.
హల్లెలూయా.
అలేలుయా. నువ్వు చేయగలిగిన చేస్తే దేవుడు నిన్ను ఒక అడుగు వేస్తే వంద అడుగులు నడిపిస్తాడు. అలేలుయా.
హల్లెలూయా.
ఏమి చేయలేవు చేయలేను చేత కాదంటే ఎప్పటికేం చేయలేం.
హల్లెలూయా.
లోకంలో అసాధ్యమైనది ఏదీ లేదు.
అవును తండ్రి.
అలేలుయా. అన్నీ చేయొచ్చు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలను. అలేలుయా. కాబట్టి దయచేసి ఒక మాట, దేవుని మహిమ కలిగిన కాక. ఇల్లు కొనుక్కోమంటే ఇల్లు కొనుక్కుంటున్నారంటండి. ఈ లోపల పెళ్లి కుమారుడు వచ్చేసాడు. వాళ్ళు అప్పుడు బుద్ధి కలిగిన వాళ్ళు ఎక్కించుకుని వెళ్ళిపోయారంట కారు మీద. అలేలుయా. వీళ్ళు ఏం చేస్తున్నారు? తలుపు తీయండి అయ్యా, అయ్యా ఏసయ్యా తలుపు తీయండి అన్నారంట.
ఎవరు?
నిశ్చయముగా మీరెవరు నాకు తెలియదు అన్నాడు యేసు ప్రభు.
హల్లెలూయా.
సిద్ధపడలేదు వాళ్ళు. దేనికి సిద్ధపడలేదు? భూలోకం చూడు, మన ధనం ఎక్కడ ఉందో మన హృదయం ఎక్కడ ఉంటుందంట. పేదలకు వస్తాం కానీ ఎవరో డబ్బులు ఇస్తాను, వాళ్ళు ఎవరో డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు వడ్డీ ఇస్తారో లేదో, ఇదే బాధ తప్ప ఆరాధన చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఈ బాధ ఉందా మనకి? అదే మన హృదయం ఎక్కడ ఉన్నది? దేవుని రాజ్యం మీద లేదు. ఐదు విచారాలు, ధన మోసాలు, ఈ లోకంలో ఎలా బతకాలని, వాళ్ళు ఎవరు ఏదో అంటారని ఇలాంటి మనసులో ఇలాంటివి పెట్టుకున్నాం తప్ప నా ప్రభు వస్తే నేను వెళ్ళిపోవాలి. అలేలుయా. ఆత్మ సిద్ధపడాలి. అలేలుయా. ఆత్మ ఆత్మలో మనం ఎలా ఉండాలి? సిద్ధపడాలి. అలేలుయా.
హల్లెలూయా.
ఈ లోక సంబంధమైన విషయాలు కాదు మనం నింపుకోవాల్సినవి, పరలోక రాజ్యమే మన గురి.
అవును తండ్రి.
అలేలుయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు అంటండి, అలేలుయా, ఒక బాగా ధనవంతుడు అంటండి. ఐదు నిమిషాలు. అలేలుయా. బాగా ధనవంతుడు అంటండి.
అతని దగ్గర పనిచేసే ఒక ముగ్గురిని పిలిచి ఏం చేయడంటండి, హల్లెలూయా, ఒకరికేమో నూట పది కేజీలు బంగారం వ్యాపారం చేసుకోమని, హల్లెలూయా. ఒకరికేమో డెబ్బై కేజీలు బంగారం, ఒకరికేమో ముప్పై నాలుగు కేజీలు బంగారం ఇచ్చాడంట. హల్లెలూయా. వ్యాపారం చేసుకోండి, నేను దూరదేశానికి వెళ్తున్నాను, అందులో ఒక తులం ఎత్తి మళ్ళీ కనపడతాం మనం. యేసు రక్తం దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఒక అర కేజీ ఇస్తే అసలు కనపడమేమో ఇక్కడెక్కడ. దేవుని మహిమ కలిగిన కాక. నూట పది కేజీలు తీసుకున్నాడు. వీళ్ళందరికీ అప్పచెప్పేసిన తర్వాత ఆయన దూరదేశానికి వెళ్ళిపోయి టైం ఇచ్చాడంట, మీరు ఏదైనా వ్యాపారం చేసుకోండి బాబు. హల్లెలూయా. బహుకాలం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చి, మరి నేను వాళ్ళకి ఇంత బంగారాలు ఇచ్చాను కదా, వ్యాపారానికి క్యాపిటల్ ఇచ్చాను కదా, వాళ్ళందరినీ తీసుకురమ్మన్నాడు. ఆ ముగ్గురు వచ్చారంట. ఒకడు ఏం చేశాడంట, నూట పదికి నూట పది రెండు వందల పది సంపాదించాడంట. హల్లెలూయా. బలా మంచి దాసుడా, నా విందులో, హల్లెలూయా, నా విందులోకి నేను సిద్ధపరిచిన విందుకి నువ్వు రా. హల్లెలూయా. నువ్వు చిన్న దాంట్లో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన పట్టణాల మీద నీకు అధికారం ఇచ్చేస్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అన్న తర్వాత రెండు కూడా వచ్చాడు. రెండు ఏంటంటే నూట డెబ్బై డెబ్బై కేజీలు బంగారం తీసుకున్నాడు వచ్చాడు. హల్లెలూయా. అతను కూడా ఏం చేశాడు, డెబ్బైకి హల్లెలూయా డెబ్బైకి సంపాదించి నూట నలభై సంపాదించి. హల్లెలూయా. బలా మంచి దాసుడా, ఈ చిన్న దాంట్లో నమ్మకం ఉన్నా కాబట్టి అనేక వాటి మీద నిన్ను దేవుడు చిన్న పెద్ద దేవుడికి పెద్ద గొప్ప ఏముందండి, కేజీలు డెబ్బై కేజీలు నూట పది కేజీలు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. వెంటనే అతన్ని అనేక వాటి మీద పైన అధికారిగా పెట్టేశాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ముప్పై నాలుగు కేజీలు కూడా వచ్చాడు. హల్లెలూయా. దాన్ని ఏం చేశాడంట, గోతులు పెట్టి కప్పెట్టి అడిగిన లెక్క అడిగినందుకు నువ్వు కఠినుడివి, ఇతరుల చేత కోస్తావు, నువ్వు నువ్వు కఠినుడివి, చాలా చల్లని చోట ఏమో పంట తీసుకుంటావు నువ్వు అనేసి మళ్ళీ తిరిగి తిడుతున్నారంట.
చల్లని చోట.
ఈ పని చేయడం మానేసి సోమవారుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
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 దేవుడిచ్చిన తలంతుల్ని, దేవుడిచ్చిన కొంతమంది వాకింగ్ చెప్పమంటే ఏవో చెప్తుంటారు, వాకింగ్ చెప్పరు, అవన్నీ కథలు చెప్పుకుంటారా, ఏవో చెప్తుంటారు వాళ్ళు. ప్రపంచం మీద ఉన్న విషయాలన్నీ చెప్తుంటారు, యూట్యూబ్ చూసి మరీ చెప్తుంటారు వాళ్ళు. ఎందుకురా బాబు వాకింగ్ చెప్పంటారు బాబు, నమస్కారం మీకు. దేవుని మహిమ కలిగిన గాక. వాక్యమే తెలుసు మనకి, వాక్యమే చెప్పండి. హల్లెలూయా. ఎవరిని అట్రాక్ట్ చేయక్కర్లేదు మనం. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యమే మనకు కావాలి, వాక్యమే మనం బ్రతికిస్తుంది. హల్లెలూయా. వాక్యమే హల్లెలూయా మనకు తోడు ఉంటుంది. దేవుని స్తోత్రం. మనం నడవలసిన మార్గాలు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను నేను. హల్లెలూయా. నువ్వు నాకు తోడు, నీకు నేను తోడై ఉంటాను. హల్లెలూయా. కాబట్టి చూడండి, హల్లెలూయా. ఒకటే ఏంటండి, ముప్పై నాలుగు కేజీలు తీసుకున్నాడు, ఏం చేశాడు, గోతులు కప్పెట్టి మళ్ళీ తిరిగేసి ఆయన తిడుతున్నాడంట. హల్లెలూయా. తిడుతుంటే అప్పుడు వెంటనే ఏమన్నాడండి, చెడ్డదాసుడు, సోమవారమైన చెడ్డదాసుడా, దీన్ని చీకటి కొట్టులో పడేయండి. హల్లెలూయా. నేను ఎలా అంటాడో నీకు తెలిసేట్రా, ఎంత సోమవారిని కూడా నమ్మి ముప్పై కేజీ ముప్పై నాలుగు కేజీలు బంగారం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముగ్గురిని ముగ్గురిని నమ్మకం మీద కదా పరీక్ష. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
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 మనకి ఇరవై వేలు ఇచ్చాడు అనుకోండి, ఎన్నిసార్లు కడతామండి మనం? హల్లెలూయా. ఒక ఇరవై వేలు ఇచ్చాడు అనుకోండి, ఎన్నిసార్లు కడతాం మనం? ఇరవై సార్లు కడతాం మనం. అందుకే దేవుడు మనకి ఎక్కువ ఇవ్వడు. డోకరా డబ్బులు ఎక్కడమంటే ఏం చేస్తామండి? హల్లెలూయా. వాళ్ళకి పది ఇచ్చి వీళ్ళకి వంద ఇచ్చి వీళ్ళకి మళ్ళీ అమ్మ ఎంత తప్పు తప్పు చేత మళ్ళీ మనకి మళ్ళీ నేమో నాకు అంత ఇవ్వలేదు ప్రభువా అంటావు నువ్వు. గట్టిగా ఇరవై వేలు ఇస్తే లెక్కట్లు ఇరవై సార్లు ఎక్కడతావు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా.
అదే
దేవుని మహిమ నీ కేపబిలిటీని బట్టి నీకు ఇస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఎక్కువ ఇవ్వలేదు ప్రభువా, ఎక్కువ ఇస్తే లెక్కడెత్తాడు. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా.
వంద రూపాయలకి యాభై రూపాయలు పది రూపాయలు
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అది అయిపోయింది.
ఇంక ఇంకా విచిత్రం ఏంటంటే ఇంకా విచిత్రం ఏంటంటే మనకి వంద కాయిందాలకి ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకున్న వంద కాయిందాలు కూడా తేడా తెలియదు. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
అందుకే దేవుడు మనకి ఇస్తలేదు. దేవుని స్తోత్రం.
చూపిస్తాను కదా ఎక్కడ.
ఇలా ఉంటే చాలు బాబు, దేవుడు ఇలా నడిపిస్తే చాలు.
దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకున్న. హల్లెలూయా. చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు అనేక పట్టణానికి అధికారం ఇస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో దేవునికి అప్పచెప్పిన పని బాధ్యతగా చేయాలి. హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చిన తలంతులు వాడుకోవాలి. పాటలు పాడడం వస్తుంది, నీకు వాక్యం వస్తుంది, అన్నీ వస్తున్నాయి. హల్లెలూయా. సమరయ స్త్రీ ఏం చేసిందంటే కొండ విడిచిపెట్టి హల్లెలూయా జీవజలాలు ఇచ్చిన యేసుప్రభు పంచిందంట. యేసుప్రభు ఈరోజు క్షమాపణ ఇవ్వలేదా? ప్రేమ ఇవ్వలేదా? హల్లెలూయా. వాక్యం ఇవ్వలేదా? ఆదరణ ఇవ్వలేదా? దేవుని మహిమ కలిగిన గాక. దేవుడు ఆయన పరలోక రాజ్యం వచ్చి దేవదూతలతో వచ్చినప్పుడంట గొర్రెలను గొల్లవాడు గొర్రెలను మేకలను ఏర్పరిచినట్టు దేవుడు మనల్ని కూడా ఏర్పరుస్తాడంట. హల్లెలూయా. అప్పుడు అంటాడంట దేవుడు, గొర్రెలన్నింటినీ నీతిమంతులారా ఇలా రండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, ఇగో మీరు నాకు నేను దప్పికొన్నాను, దాహం ఇచ్చారు, ఆకలిగా ఉన్నాను, అన్నం పెట్టారు, దిగంబరనై ఉన్నాను, నాకు వస్త్రం ఇచ్చారు, చెరసాలలో ఉన్నాను, నన్ను చూడటానికి వచ్చారు, అదే రోగినై ఉన్నాను, హల్లెలూయా, నన్ను పరామర్శించారు, హల్లెలూయా అని.
హల్లెలూయా.
అంటే మేము ఎప్పుడు చేసాం ప్రభు అంటారంట వాళ్ళు. అప్పుడు దేవుడు అంటారంట, నాలాంటి ఒక ఎవరికైనా ఒక్కడికి చేస్తే, హల్లెలూయా, ఒక దీనుడు చేస్తే నాకు చేసినట్టే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని చెప్పి మీ కొరకు నేను భూమి లోకం మొదలుకొని స్థిరపరిచిన పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోయినాడంట. హల్లెలూయా. ఈ మేకలు ఉన్నాయి కదండి, మేకలను కూడా అంటారంట, మీరు నాకు ఆకలేసి అన్నం పెట్టలేదు, దప్పిగా దప్పుకున్నాను, దాహం ఇవ్వలేదు, వాళ్ళ దిగంబరనే ఉన్నాను, వస్త్రాలు ఇవ్వలేదు, నేను పరదేశినే ఉన్నాను, చేర్చుకోలేదు, అలే రోగినైనా చూడడానికి చెరసాలలో ఉన్నాను. హల్లెలూయా. నువ్వు విడు యేసు ప్రభు నామంలో విడుదల పొందావా? పాపక్షమాపణ పొందావా? హల్లెలూయా. ఈ లోకంలో ఎంతమంది కుటుంబాలండి యేసు ప్రభు లేక తాగుబోతులుగా, తిట్టుబోతులుగా, అనారోగ్యపరులుగా.
హల్లెలూయా.
హల్లెలూయా. వాళ్ళకి ఏం లేదండి, నువ్వు నమ్ముకున్న దేవుడు వాళ్ళకి లేదు. మనం తుది ప్రాణంలో కూడా యేసయ్య మనల్ని ఏదోలా బతికించేస్తున్నాడు.
ఆమేన్.
ఆ కృప వాళ్ళకు ఉందా? హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఇప్పుడు మనం పచ్చగా ఉంటున్నాం కానీ హల్లెలూయా కాయలు లేవు మన దగ్గర. దేవుడిచ్చినవన్నీ ఎన్ని సిలిండర్లు వేసేసినా మనం వేసుకుంటున్నాం. హల్లెలూయా. ఒక సిలిండర్ ఎవరికైనా పెట్టాలి. ఒక సిలిండర్ ఏం చేయాలి? ఒక సిలిండర్ చావు బతుకులో ఉన్నవాడికి పెట్టాలి. నీకు తెలిసిన యేసయ్య అనే మాట నువ్వు ఇతరులకు చెప్పాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చేసిన మేలులు ఉపకారాలు నాకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం అండి. మొన్న ఒక భవానీ ఎర్రబట్టలు వేసుకుని వాళ్ళ ఆవిడని ఎక్కించుకుని పెద్ద ఆవిడ వెళ్ళిపోతుంటే, ఇక్కడే సైకిల్ షాపులో ఉంటాడు ఆ కుర్రాడు. హల్లెలూయా. వెళ్ళిపోతుంటే సీరియస్గా బండి మీద వెళ్ళిపోతున్నా నేను కూడా, అతను సీరియస్గా వెళ్ళిపోతుంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయేవాడిని. బాబు నా యేసు ప్రభు ఎంత గొప్పవాడంటే శిథిలమైపోయిన ఇంటిని మళ్ళీ తిరిగి కట్టాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. పాడైపోయిన నా జీవితాన్ని బాగు చేశాడు, పోగొట్టుకున్న ఆయన్ని తిరిగి ఇచ్చాడు. నా యేసు ప్రభు ఎంత గొప్పవాడయ్యా. హల్లెలూయా అని భవానీ చెప్తాను.
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలిగిన గాక. బండి మీద వెళ్ళి సీరియస్గా వెళ్ళి చెప్పేశాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్పవాడండి మన యేసు. ఆ చెప్పే విధానం ఉండాలి. కొంతమంది చెప్పే విధానం ఉండదు. ఏంటి ఏదో ఎర్ర సముద్రం దగ్గర మోసేలా కేకలేస్తుంటాడు. వాకింగ్ చెప్పమంటే ప్రేమగా అందంగా తెలివిగా చెప్పడు. వాకింగ్ చెప్పమంటే దొరదొరదొరదొరలాడించేస్తుంటాడు. అవతలుడికి ఏం తెలుసు? ఆయనకి ఎన్ని తెలుసా? నువ్వు దరదరలాడిపోతే ఆడ దరదరలాడిపోతాడు. ప్రేమగా హల్లెలూయా, ఓర్పుగా దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యం ఎలా చెప్పాలంటే సాత్వికంగా చెప్పాలి. ఆడు ఏమన్నంటే హల్లెలూయా నువ్వు తిరిగి గందరగోళం చేసి ఆడికంటే పెద్ద గొడవ ఆడేసి వచ్చేస్తే ఇంక నీలో. హల్లెలూయా. సాత్వికంగా దేవుడి మాట చెప్పాలి. హల్లెలూయా. ఎక్కడ చెప్పాలి అక్కడ చెప్పాలి. పొద్దున్న ముందు ముత్యాలు వేయొద్దు అన్నాడు. ఒకవేళ వాళ్ళందరూ మన పొడిసిలో ఉన్నారంటే వచ్చేయాలి అక్కడ నుంచి హాయిగా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. ఈ కృపలను, ఈ క్షమాభిక్షను, ఈ ప్రేమను, ఈ దీవెన, ఈ ఆశీర్వాదం యేసు ప్రభువులో ఎన్ని ఉన్నాయనుకున్నారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత కృప అండి, క్షమాపణ, కృప, ప్రేమ, హల్లెలూయా, రక్షణ, నిత్య జీవం, నిరీక్షణ మనకు ఉన్నాయి, నాలుగు ఉన్నాయండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథం ఉందా?
హల్లెలూయా.
ఈ పరిశుద్ధ వాక్యం ఉందా? హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి ఎన్ని దీవెనలు.
ఇప్పుడు రాంబాబు గారు చక్కని పాటలు పాడుతున్నారు, వాక్యం చెప్పేస్తున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంటికాడ చూడండి, ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళినా వెళ్ళి చూసారనుకోండి, ఎవరైనా ఇంటికి వెళ్ళినా ఒక నైటీ వేసేసుకుని దెయ్యంలా కనపడుతుంది. మనం ఎలా ఉన్నా అక్కడ చక్కగా అందంగా తయారయ్యి దేవుడి సన్నిధికి వచ్చి స్తుతించుకొని కలకల ఆడుతూ ఉన్నాం. ఇంకా అమ్మోరు తల్లిలాగా హల్లెలూయా. ఆ టీవీ చూసుకుంటా, మొగుడితో గొడవలు ఆడుకుంటా, ఆ రిమోట్లు కట్టి ఇసిరేసుకుంటా, ఏయ్ మాట్లాడకండి. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక.
ఆ.
ఆవిడ సినిమా ఎట్టొద్దని, వీడు సీరియల్, ఆవిడేమో సీరియల్ చూస్తున్నానని. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం ఆ సమాధానాన్ని, ఆ కృపల్ని పొందాం. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక. ఆ మారు మనసు అనేది మనకి ఇచ్చాడు దేవుడు.
హల్లెలూయా.
ఆ మనసు మార్చుకోగలిగే శక్తి, ఆ వ్యసనాల నుంచి విడిపించే శక్తి, హల్లెలూయా. ఆ పరిశుద్ధంగా ఉండే బ్రతుకు, ఆ నియమాలు, ఆ నీతి, ఆ మాటలంటే మన దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. ఇలాంటి కృప ఎవరికి ఉంటుంది? ఏమీ లేదు ప్రభువా, ఏమీ లేదు ప్రభువా, నేను నమ్ముకున్నాను ప్రభువా, అన్ని కష్టాలే ప్రభువా, మళ్ళీ ఇలాంటివి మాట్లాడతాం మనం. హల్లెలూయా, దేవుని మహిమ కలిగింది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యం ఎంతో గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు? అందరికి శిల్లంగన్నా, సెడుకులన్నా, దెయ్యాలన్నా భయం. మనం పేద నూనె రాసేసుకుని పేద నూనె రాసేసుకుని గుమ్మాల మీద పెట్టేసుకుని హాయిగా పడుకుంటున్నాం. ఏ భయం లేదు మనకి. హల్లెలూయా. వాళ్ళు ఏమన్నా ఇంటికాడ మొక్క చచ్చిపోయినా, కుక్క చచ్చిపోయినా, అయ్యి బాబోయ్ ఇంకా అందుకే జ్వరం పెట్టేసుకుని ఇంకా ఆ ఇల్లు ఖాళీ చేసేసి, హల్లెలూయా, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి అయ్యి కట్టించేసుకొని తిప్పలడిపోయి బెంగెటేసుకుని ఇంకా అన్నం తినడం మానేసి, నీళ్లు తాగడం మానేసి, మంచం
ఎంత ధైర్యం. పారిపోకూడదు.
అదే అంచుకుంటుంది.
ఎక్కేసి, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక. ఒక ఆరు నెలలు అన్నం నీరు కట్టేస్తే నిజంగానే చచ్చిపోతాడు, భయంతోనే చచ్చిపోతాడు. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకంటే యేసు బాబు ఉన్నాడు. హల్లెలూయా. నీతి ముందు సింహాల్లాగా ఉంటారంట. బతికిళ్ళు ఏం చేస్తారు? దేవుడి మీద విశ్వాసం లేని వాళ్ళు అలాగే పారిపోతారు. దేవుని మహిమ కలిగిన హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అన్నీ ఆయనే చూసుకుంటాడు. యెహోవా ఈరే, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఎల్రోయి, యెహోవా శ్యామ, హల్లెలూయా, యెహోవా హల్లెలూయా నిస్సి, దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయనే స్వస్థపరుచుకుంటాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. నిజంగా నేను నాకున్న పరిస్థితుల్లో ఈ రోజు మీ దగ్గరికి వచ్చి వాక్యాలు చెప్పే పరిస్థితి కాదు. అంత భయంకరమైనటువంటి ఇరుకులు ఇరుకుల్లో ఉన్నాను నేను.
దేవుడే దాచి కాపాడతాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఆయన త్యాగం, ఆయన ప్రేమ, ఆయన ధైర్యం, ఆయన ఇచ్చిన సహాయంతో మీ ముందు నిలబడిపోయి వాక్యం చెప్పేస్తున్నాను.
దేవుని స్తోత్రం. ఎన్ని సంఘాలకు వెళ్ళాం మనం? మనం బలపరుస్తాడు ఆయన, వదిలేడు ఆయన. దేవుని మహిమ కలిగిన కాక మనల్ని బలపరుస్తాడు ఆయన, బతికింతాడు ఆయన, వదలడు, ప్రాణం ఇచ్చేస్తాడు నా గురించి. హల్లెలూయా. నన్ను ఏదో రకంగా లేవనెత్తుతాడన్న విషయం నాకు తెలుసు. హల్లెలూయా. నన్ను వదిలేయడు. హల్లెలూయా. ఎంతగా జ్ఞాపకం చేసుకున్న దేవుడు నన్ను ఎందుకు వదిలేస్తాడు? నాకు ఆ నమ్మకం ఉంది. హల్లెలూయా.
ఇరవై ఇరవై
ఆ నమ్మకమే నన్ను ఎంత దూరమైనా తీసుకెళ్తుంది.
అవును తండ్రి.
బ్రతికేస్తాను ప్రభువా, బ్రతికి హల్లెలూయా నీ కొరకు బ్రతుకుతాను ప్రభువా. హల్లెలూయా. ఆ నమ్మకమే ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన ధైర్యం, ఆయన నా మీద ఉన్న ఆశ.
బతికిస్తావు తండ్రి.
హల్లెలూయా.
మనకి అంటరాదు తండ్రి.
నిరంతరం నన్ను బ్రతికించేస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నాకు ఇలాంటి ఇలాంటి వాటి మీద కాదు నా భయం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నాకు వేరే వేరే భయాలు అనుకున్నారు, ఏ భయం కాదు. కొంచెం ఆర్థికంగా నలుగుతున్నాను. హల్లెలూయా. అవి కూడా పెద్ద గొప్ప ఏం కాదు. వాటికి కూడా దేవుడు మార్గాలు పెట్టేసి ఉన్నాడు, తక్కువ మంది ఎత్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఇలాంటి పరిస్థితుల్లోనే కార్ల మీద తిరుగుతున్నాను. దేవుని మహిమ కలిగాను కాక అంటే నేను బాగానే ఉన్నట్టు కదా. హల్లెలూయా. మీరేమో పాస్టర్ గారు ఇలాగ అయిపోతున్నారు అనుకోకండి.
హల్లెలూయా.
హల్లెలూయా. నేను ఇంకా బాగుంటున్నాను. హల్లెలూయా. ఇంకా బాగుంటాను. దేవుని స్తోత్రం.
దీవించాడు బాబు, ఇంకా దీవించాడు, ఇంకా దీవించాడు.
దేవుని మహిమ కలిగాను కాక. ఆయన మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ఎప్పుడు విడవడు. అదే మన నమ్మకం.
హల్లెలూయా.
ఆయన నమ్ముకుని ఉన్నాను, ఆయనే మనల్ని లేవదీసుకుంటాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక.
ఆమేన్.
హల్లెలూయా. అందరికీ వందనాలు.